బుధవారం యాలాల మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ కార్మికుల పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించాలని కోరుతూ సిఐటియు నాయకులు మండల కేంద్రంలో చేవెళ్ల ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి మరియు తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు శ్రీనివాస్, మోగప్ప, పంచాయతీ కార్మికులు పాల్గొన్నారు.
పంచాయతీ ఆరు నెలల నుంచి జీతాలు రావడం లేదు. అన్నగారి గిట్ట డిపిఓ చెప్పారంట, కలెక్టర్ సీరియస్గా ప్రతి నెల జీతాలు వచ్చేటట్టు చేయాలి.
Okay right.
కానీ పంచాయతీ ఆరు నెలల నుంచి జీతాలు రావడం లేదు. అన్నగారి గిట్ట డిపిఓ చెప్పారంట, కలెక్టర్ సీరియస్గా ప్రతి నెల జీతాలు వచ్చేటట్టు చేయాలి.
Okay right.
Share చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.